Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం చంద్రకల్ గ్రామం 167కె జాతీయ రహదారిపై వేరుశనగ విత్తనాల కోసం రోడ్డుపై బైఠాయించిన రైతులు, బీజేపీ నాయకులు రాస్తారోకో చేపట్టారు. దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ప్రభుత్వం 100% సబ్సిడీతో అందిస్తున్న వేరుశనగ విత్తనాలు అక్రమార్కులకు అందించారని, రాజకీయ నాయకుల ఇళ్ల దగ్గరకు తీసుకుని వెళ్లి పంపిణీ చేస్తున్నారని విమర్శించారు. వ్యవసాయ అధికారులు కనీసం పర్యవేక్షణ లేకుండా పంపిణీ చేస్తున్నారని, వేరుశనగ విత్తనాలు అక్రమార్కులకు అందించారని ఆరోపించారు.
Central scheme, national mission edible scheme అంటే ఆయిల్ సీడ్స్ పేరు మీద స్కీమ్ మీద రైతులకు ఉచితంగా వేరుశనగ విత్తనాలు పంపిణీ చేస్తున్న క్రమంలో ఇక్కడ పెద్దకొత్తపల్లి మండలంలో కాంగ్రెస్ నాయకులు, లీడర్లు కూడా వారి స్వతహాగా వారి లీడర్లకు, వారి నాయకులకు, కార్యకర్తలకు పంచుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి రైతులకు ఏం పంచకుండా, వారికి ఏ వేరుశనగ విత్తనాలు పంపిణీ చేయకుండా వారి గ్రామాలకు, అదేవిధంగా ఈ అడవి తల్లి అయితే ఎవరున్నారో వాళ్ళు కూడా సహకరించుకుంటూ ఆఫీసర్లు, లీడర్లు కుమ్మక్కై ఈరోజు వేరుశనగ విత్తనాన్ని అమ్ముకోవడం జరుగుతుంది. కావున ఇట్టి కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈరోజు రైతులకు మద్దతుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్దకొత్తపల్లి శాఖ తరఫున మేము ధర్నా చెప్పడం జరుగుతుంది. ఈ ధర్నా అనేది ఎప్పుడైతే రైతులకు ఇక్కడ ఉందో రైతులంతా న్యాయం చేస్తారో వారికి వేరుశనగ విత్తనాలు పంపించేస్తారు. పంపించేసేంత వరకు ఇక్కడ ధర్నా కొనసాగిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము, హెచ్చరిస్తాము.
ఈరోజు పెద్దకొత్తపల్లి మండలంలోని చంద్రకల్ గ్రామంలో ఎఫ్ఓ ద్వారా వేరుశెనగ విత్తనాలు పంపిణీ జరుగుతుంటే, ఇది సెంట్రల్ స్కీమ్ ద్వారా వచ్చిన విత్తనాలు. ఇవి ఇక్కడ ఉన్న స్థానిక లోకల్ లీడర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు దీనిని అక్రమంగా తరలించి తన సొంత లాభం కోసం తప్ప వేరే ఉద్దేశంతో పంపిణీ చేయట్లేదు. ఇక్కడ ఉన్న రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎట్లా ఉందంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసిన విధంగా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వేరుశెనగ విత్తనాలు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు దౌర్జన్యంగా ఇక్కడ ఎవరికి ఇక్కడ ఉన్న రైతులకు ఉపయోగపడకుండా అవి అక్రమంగా తన సొంతం ఇంటి ద్వారా అలా అనుచరులకు అవి దానిను పంపిణీ చేయడం జరుగుతుంది. దీనిపై చర్య తీసుకున్న అధికారులు చర్య తీసుకున్నంత వరకు ఈ ధర్నా ప్రోగ్రాం చేస్తామని చెప్తున్నాం.
నరేంద్ర మోడీ గారి సహకారంతో ఏదైతే ఉచితంగా రైతులకు పల్లి విత్తనాలు పంపిణీ చేయాలనే స్కీమ్ కింద ఇక్కడికి పల్లి రావడం జరిగింది. పెద్దకొత్తపల్లి మండలంలోని చంద్రకల్ గ్రామంలో ఉన్న అడవి తల్లి ఎఫ్పిఓకు ఈ ఉచిత పల్లి పంపిణీ అవకాశాన్ని కల్పించడం జరిగింది. దీనిని ఇక్కడికి వచ్చిన రైతులకు పంపిణీ చేయకుండా ఈ మండలంలో ఉండే రాజకీయ నాయకులు తన ఇంటి దగ్గరికే లోన్లు తీసుకుపోయి వాళ్ళ అనుయాయులకు పంచుకోవడం జరుగుతా ఉంది. దానికి వ్యతిరేకంగా 2-3 రోజుల నుంచి ఇక్కడ ఏదైతే రైతులు పల్లీల కోసం లైన్ కట్టి ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు అందరికి కూడా ఉచితంగా పల్లి పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ధర్నాకు దిగడం జరిగింది. ఈ రైతులందరికీ పల్లి పంచేంత వరకు మేము ఇక్కడ ధర్నా నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.